ఇవాళ ఎనమలకుదురులో అర్బన్ primary health సెంటర్ని ప్రారంభించడం ఆనందంగా ఉంది. దీన్నే ఆరోగ్య మందిరంగా కూడా మనం పిలుస్తున్నాం. ఈ ఆరోగ్య మందిర నిర్మాణానికి ప్రభుత్వం భూమిని కేటాయిస్తే ఈ గ్రామానికి సంబంధించిన ఒక దాత వెలగపూడి రాజ్ కుమార్ గారు తన ట్రస్ట్ ద్వారా దాదాపు నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టి భవన నిర్మాణం చేసి కొంతవరకు ఒక అధునాతన సామాగ్రిని కూడా, డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ని కూడా వారు ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా వారిని అభినందిస్తున్నాను. ఇవాళ సమాజంలో అనేక మంది జీవితంలో స్థిరపడి ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళు తమ తమ గ్రామాల్లో ప్రజలకు ఎంతో ప్రాధాన్యత కలిగిన ఆరోగ్య రంగంలో, ఆరోగ్య మందిరాల్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం కానీ లేదా వైద్య పరికరాల కానీ సామాగ్రి కోసం కానీ ముందుకు రావాల్సిందిగా నేను కోరుతున్నాను. ప్రభుత్వ పరంగా చేయాల్సిన ప్రతి కార్యక్రమాన్ని ప్రభుత్వం ఆరోగ్యాన్ని అత్యంత ప్రాధాన్యతగా గుర్తించి రాబోయే ఐదు సంవత్సరాల్లో చేస్తుంది. ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మాణం కోసం కృషి చేస్తుంది. ఇటీవల ఆరోగ్య, కుటుంబ సంక్షేమ, వైద్య శాఖ, వైద్య విద్యకు సంబంధించి ఎన్డీఏ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు సమీక్ష నిర్వహించడం జరిగింది. అనేక విషయాల్ని రాబోయే ఐదు సంవత్సరాల్లో ఏ రకంగా మెరుగైన వైద్యం అందించాలి, మెరుగైన వైద్యం ప్రతి పేదకు అందుబాటులోకి ఏ రకంగా తేవాలనే విషయం మీద కూడా వారు దిశానిర్దేశనం చేయడం జరిగింది. అయితే సమీక్ష చేస్తున్న సమయంలో కొన్ని లోపాలు కూడా బయటపడ్డాయి. వాటిని సరిదిద్దే ప్రయత్నం చేస్తాం. కేంద్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాల కింద ఇచ్చిన నిధుల్లో కొన్ని అవకతవకలు, కొంచెం డైవర్షన్లు కూడా జరిగిన వా దీన్ని గుర్తించడం జరిగింది. వాటిని కూడా సరిచేస్తూ మరింత లోతుగా పరిశీలించి బాధ్యతలు బాధ్యతలు బా బాధ్యులపైన చర్యలు తీసుకుంటూ వైద్య రంగాన్ని ప్రక్షాళన చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇవాళ ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసం జరిగిన నేపథ్యంలో ఆర్థిక వనరులు తక్కువైన తరుణంలో అనేక సవాళ్ళని రాష్ట్రంలో అన్ని శాఖలు, అన్ని మంత్రిత్వ శాఖలు ఎదుర్కొంటున్నాయి. ప్రధానంగా అత్యంత ప్రధానమైన ప్రజాసేవలో అత్యంత ప్రధానమైన వైద్య ఆరోగ్య సంఘం శాఖ కూడా ఎదుర్కొంటా ఉంది. అయితే వీటిని అన్నింటినీ అధిగమించి కేంద్రంలో ప్రభుత్వాధి ఎన్డీఏ ప్రభుత్వాధినేత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ సవాళ్లను ఎదుర్కొంటూ లోటుపాట్లను సరిచేసుకుంటూ ప్రజలకు మెరుగైన నాణ్యమైన వైద్యాన్ని అందించడానికి కృషి చేయడం జరుగుతుంది. ఏ చిన్న అవకాశాన్ని కూడా వదులుకోకుండా రాష్ట్రాన్ని ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా నిర్మాణం చేయడం జరుగుతుంది.
సార్, ముఖ్యంగా నీటి మీద చాలా గందరగోళం జరుగుతుంది. దీని మీద నీటి మీద చాలా గందరగోళం జరుగుతుంది కదా, రాష్ట్రం నుంచి ఎలాంటి?
నీట్ మీద జరిగిన దీంట్లో చర్యలు తీసుకోవడం జరిగింది ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. ఎవరైతే ఎన్టీఏ పరీక్షల్లో అవకతవకలు పాల్పడి పేపర్ లీకేజీకి తీసుకున్నారో పాల్పడ్డారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరిగింది. తొందరలోనే నీట్ పరీక్షలు మళ్ళీ నిర్వహించడం జరుగుతుంది.
సార్, ముఖ్యంగా కృష్ణా జిల్లాలో డయార్ కేసు మళ్ళీ స్టార్ట్ అయింది. జగ్గయ్యపేట కాన్స్టిట్యూన్సీ నిన్న కూడా కొంత.
ఇది మామూలుగా సీజనల్ డిసీజెస్ ప్రబలే సమయం. ఈ వర్షాకాలం సమయంలో ఇటువంటి వస్తుంటే అయితే ప్రభుత్వం ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంటుంది. నిర్వహణ లోపం వల్ల కొన్ని చోట్ల అతిసార ప్రబలిన కొన్ని జిల్లాల్లో జరిగిన మాట వాస్తవం. ప్రభుత్వం ఇది ఇవి నిర్వహణకు సంబంధించి ముందస్తు జాగ్రత్తలు నార్మల్గా వర్షాకాలం రాకముందు తీసుకోవడం జరుగుతుంది. ఎన్నికలు ఎన్నికలు అయిపోతూనే ఎన్నికల సమయంలో వీటి మీద దృష్టి పెట్టకపోవడం, తర్వాత ఎన్నికలు వచ్చిన తర్వాత అతిసార ప్రబలితే దానికి కారణాలను కూడా ఆరోగ్య శాఖ ఎందుకంటే ప్రబలిన తర్వాత ఆరోగ్య శాఖ దగ్గరికి వస్తాయి, ఆసుపత్రికి వచ్చిన తర్వాత. దానికి ప్రధాన కారణం ఏంటి? ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవడంలో ఎక్కడ మనం వెనకబడ్డాం అనే విషయం మీద ఈ పంచాయతీరాజ్, అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, ఆరోగ్య శాఖ మంత్రులు, ఉప ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఇటీవల ఒక సమీక్ష నిర్వహించడం జరిగింది. తర్వాత స్వయంగా ముఖ్యమంత్రి గారే ఈ లైన్ డిపార్ట్మెంట్లతో కానీ మంత్రి మంత్రిత్వ శాఖలతో వారు సమీక్ష చేయడం జరిగింది. ప్రధానంగా ఈ ప్రబలడానికి కారణం ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఈ కలుషిత నీరు, వాటర్ కంటామినేషన్ కారణంగా ఆ కలుషిత నీరు తాగి ఆసుపత్రి పాలవుతున్నారు, అతిసార బారిన పడి ఆసుపత్రి పాలనవుతున్నారు. కలుషిత నీరు ఏ రకంగా నీరు కలుషితం ఎలా అవుతుందంటే ఈ ఆర్డబ్ల్యూఎస్లో కానీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో కానీ పైప్ లైన్ల నిర్వహణ సరిగా లేకపోవడం, గత కొన్ని సంవత్సరాలుగా ఓవర్ హెడ్ ట్యాంకులను మూసివే మూసివేయకపోవడం, లేదా సరిగా శుభ్రపరచకపోవడం, లేదా ఈ కాలువల పైప్ లైన్లు ఏవైతే ఉన్నాయో డిస్ట్రిబ్యూటరీ ఛానల్స్ అన్నీ డ్రైనేజ్ కాలువల మీద పక్కన ఉండడం, వర్షాల కారణంగా ఆ నీరు బయటకు వచ్చి వాటిలో పైపుల్లోకి ఆ లీక్ కావడం, ఎందుకంటే లీకేజెస్ ఉండడం, పైపులలో నిర్వహణ లేకపోవడం వల్ల అవి తాగి ప్రజలు పడుతున్నారు. కొన్ని చోట్ల ఆహారం తీసుకున్న దీంట్లో ఉన్నాయి, కొన్ని చోట్ల సరైన కారణాలు కూడా తెలియని పరిస్థితి ఉంది. అయితే మా శాఖకు సంబంధించినంత వరకు అనేక ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో నీటి శాంపిల్స్ తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడ బయలాజికల్ ఎగ్జామినేషన్ ప్రతి బుధవారం ప్రతి గ్రామంలో చేయడం జరుగుతుంది. ఎక్కడైతే ఫీకల్ కంటామినేషన్ కానీ నైట్రేట్స్ ప్రెజెన్స్ కానీ ఉంటే వాటిని సోర్స్లో, తర్వాత డిస్ట్రిబ్యూటరీ ఛానల్స్ కూడా చేయడం జరుగుతుంది. వెంటనే లైన్ డిపార్ట్మెంట్లకు వాటిని తెలియజేయడం, అదే ఇక్కడ ఉన్నాయి గత నెల రోజుల్లో పదివేలకు పైగా బయలాజికల్ టెస్టులు నిర్వహిస్తే రెండు వందల ఎనభై ఆరు చోట్ల ఈ వాటర్ కంటామినేషన్ జరిగిన వాస్తు విషయాన్ని సంబంధిత శాఖలు తెలియజేయడం జరిగింది. దానికోసం వెంటనే వాటికి జాగ్రత్తలు తీసుకోవాల్సిన చర్యల మీద కూడా చెప్పడం జరిగింది. అయితే డయేరియా కేసులు మీరు అన్నట్టుగా జగ్గయ్యపేట, ఇతర ప్రాంతాల్లో, కాకినాడ కానీ అక్కడక్కడ అనంతపురం జిల్లాలో కొన్ని చోట్ల డయేరియా కేసులు వచ్చిన చోట వెంటనే మంత్రిత్వ శాఖ అప్రమత్తంగా ఉంది, కంట్రోల్ రూమ్ పూర్తిగా పనిచేస్తుంది. స్వయంగా మా శాఖకు సంబంధించిన స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారే వీటిని మానిటర్ చేస్తూ ఉన్నారు. వెంటనే సంబంధిత అధికారులు డిఎంహెచ్ఓ దగ్గర నుంచి కింది స్థాయి అధికారుల దాకా అలర్ట్ చేయడం, ఆసుపత్రుల్లో అన్ని రకాల మందుల్ని పిఎస్సీల దాకా ఏ పిఎస్సిలో కూడా ఈ రకమైన మందు లేదు అని చెప్పడానికి వీలు లేనట్టుగా మందులు చేర్చడం జరిగింది. జాగ్రత్తలు తీసుకుంటున్నాం. అయితే అక్కడ ఇక్కడ చిన్న చిన్న దీనివల్ల అంటే ప్రజల్లో కూడా దీంట్లో అవగాహన పెరగాల్సి ఉంది. వాళ్ళకు ఇరవై ఎపిసోడ్లు ముప్పై ఎపిసోడ్లు వచ్చేదాకా ఆసుపత్రికి వెళ్లకుండా, ఎందుకంటే కింద స్థాయి నుంచి ప్రతి గ్రామంలో మాకు ఏఎన్ఎంలు ఉన్నారు, ఆశాలు ఉన్నారు, ఎమ్మెల్యేహెచ్పీలు ఉన్నారు, లేదా ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి, ఆరోగ్య మందిరాలు ఉన్నాయి. ప్రభుత్వ ఆసుపత్రి కాకుండా ఆర్ఎంపీల వైపు వెళ్ళవద్దని చెప్పట్లేదు, ప్రైవేట్ హాస్పిటల్ వైపు పరిగెత్తున్నారు. పూర్తిగా ముదిరిన తర్వాత వెళ్ళి ఇబ్బంది అయిన తర్వాత అక్కడికి వెళ్ళి ప్రాణాలు మీకు తెచ్చుకుంటున్నారు. అట్లా కాకుండా కొద్దిగా అవగాహన ఉండాలా. కాచి చల్లార్చిన నీరు కొన్నాళ్ళు తాగాల్సి ఉంది. తర్వాత ఏదన్నా చిన్న ఇది మీకు ఎక్కడైనా ఏరో లక్షణాలు కనిపిస్తే వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాల్సి ఉంది. సంబంధిత ఏఎన్ఎం కానీ ఆశా వర్కర్కి చెప్పినా కూడా వాళ్ళు ఆసుపత్రి దాకా తీసుకెళ్తారు. ఖచ్చితంగా మెరుగైన వైద్యం అందుతుంది. ప్రాణాలు మీకు తెచ్చుకునేదాకా ఈ సమస్యను జటిలం చేసుకోకుండా అవగాహనతో ఉంటూ చిన్న లక్షణాలు కనిపిస్తున్న ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాల్సిందిగా నేను ప్రజలు కోరుతున్నా. ఈ అదేవిధంగా ఇదే సమయంలో డెంగ్యూ, మలేరియా కూడా ప్రబలే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు కూడా కొద్దిగా అవగాహనతో వ్యక్తిగత శుభ్రత, పరి పరిసరాల శుభ్రత కూడా పాటించాల్సిన అవసరం ఉంది. ఎక్కడన్నా శుభ్రత లేని చోట సంబంధిత డిపార్ట్మెంట్లకు తెలియజేస్తే అక్కడ కూడా జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా అందరం కలిసి ప్రజలు, ప్రభుత్వం సమిష్టిగా వీటిని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ పరంగా ఎక్కడ కూడా చిన్న లోటు లేకుండా ప్రజల ఆరోగ్యమే ప్రాథమిక బాధ్యతగా పనిచేస్తుంది.
సార్ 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 చిన్న గత ప్రభుత్వంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు చాలా కట్టారు సార్. వా- వాటిలో వైద్య సేవలు మెరుగుపరిచే అవకాశం ఉందా, లేకపోతే వాటి పరిస్థితి ఏంటి సార్?
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతో గతంలో రాష్ట్రంలో ఆరోగ్య కేంద్రం ఎందుకంటే మ్యాండేటరీ, ప్రతి రాష్ట్రంలో కూడా కేంద్రం ఆరోగ్యాన్ని అత్యంత ప్రాధాన్యతగా గుర్తించి నేషనల్ health మిషన్ ద్వారా నిధులు ఇవ్వడం జరిగింది. ఆరోగ్య మందిరాలని, అందుకని ప్రధానమంత్రి గారు వాటిని ఆరోగ్య మందిరం అన్నారు, నిర్మించారు. మెరుగైన వైద్య సేవలు అందించడం కోసం నిర్మించినవి అవి కాబట్టి వాటిని కొనసాగిస్తాం, మరింత మెరుగైన వైద్య సేవలు అందిస్తాం.
సార్ సార్ చాలా హాస్పిటల్లో రిఫర్ చేస్తున్నారు, హాస్పిటల్లో వైద్యాలు అందుతున్నారు. తీసుకెళ్ళగానే పేషెంట్ పెద్ద విజయవాడ లాంటి కార్పొరేట్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోయినా రిఫర్ చేశారు.
అటువంటివి మీరు చెప్తున్నట్టుగా ఎక్కడెక్కడన్నా
గ్రామీణ స్థాయిలో ప్రాపర్గా డాక్టర్లు కూడా ఉండాలి కదా.
దా దాని మీద చర్యలు తీసుకుంటాం. ఎక్కడైనా అటువంటివి ఉన్నప్పుడు మీ మీడియా కూడా బాధ్యతగా ఉంటుంది. ఎందుకంటే చాలా విషయాల్లో మీడియా కారణంగా మేము వాటిని సరి చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అటువంటివి జరగవు, అటువంటి ఉపేక్ష పనికిరాదు. బాధ్యత మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.